Hello everyone, welcome back to VS Recipes. ఈరోజు మన రెసిపీ సమ్మర్ డ్రింక్స్ అండి. లెమన్తో 2 టైప్స్ ఆఫ్ సమ్మర్ డ్రింక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ సమ్మర్కి ట్రై చేసేయండి. ముందుగా అయితే ఫస్ట్ వన్ వచ్చేసి లెమన్ పంచ్. దానికోసం ముందుగా ఒక గ్లాస్లో 3 దాకా ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని ఒక పచ్చిమిరపకాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ దాకా సాల్ట్ అండ్ 1 స్పూన్ దాకా షుగర్ యాడ్ చేసేసుకొని 2 లెమన్స్ని జ్యూస్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత కూలింగ్ వాటర్తో మొత్తాన్ని ఫిల్ చేసేసుకోండి. తర్వాత ఒక గ్లాస్ని ఇలా మూతలా పెట్టుకోవాలండి, వాటర్ బయటికి రాకుండా. అప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఇలా షేక్ చేస్తే కనుక సాల్ట్, కారం అన్నీ ఇందులో బాగా పట్టి టేస్ట్ చాలా బాగుండిద్దండి. తర్వాత ఇంక మూత తీసేసుకొని లెమన్ పంచ్ని టేస్ట్ చేసేయండి. అంతే అండి. నెక్స్ట్ వచ్చేసి మసాలా సోడా. దానికోసం ఒక గ్లాస్లో 3 దాకా ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని 2 దాకా లెమన్స్ని జ్యూస్ చేసుకొని వేసుకోవాలి. 1 స్పూన్ దాకా సాల్ట్ అండ్ కొద్దిగా పుదీనా అండ్ చిన్నది అల్లం ముక్క ఇలాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర పొడి అండ్ హాఫ్ స్పూన్ దాకా చాట్ మసాలా పౌడర్ వేసేసుకొని మొత్తాన్ని సోడాతో ఫిల్ చేసేసుకోండి. తర్వాత మొత్తాన్ని ఇలా స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే, మసాలా సోడా రెడీ అయిపోయిందండి. అంతే అండి, soda and lemon punch ready అయిపోయాయి కదా. ఈ సమ్మర్కి తప్పకుండా ట్రై చేసేయండి. ఈ రెండిట్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.